సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలలో పటాన్ బిఆర్ఎస్ పార్టీ నాయకులు బాలనగర్ ప్రధాన రహదారిపై బైఠాయించి సీఎం డౌన్ అంటూ రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలని నినాదం చేశారు. సమావేశంలో నాయకులు మాట్లాడుతూ రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలంటూ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆదర్శ్ రెడ్డి, భారతీనగర్ కార్పొరేటర్ సింధు, మెట్టు కుమార్ యాదవ్, మాజీ జడ్పీటీసీ బాలరెడ్డి, నాయకులు గోవర్ధన్ రెడ్డి, వెంకటేష్ గౌడ్, కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జరిగింది మోసం, మోసం. రైతు రుణమాఫీ, కాంగ్రెస్ రైతు రుణమాఫీ, రైతు బీమా, రైతు బంధు, మరి ఏది చూసినా మోసమే అంటారు. మరి విద్యార్థులకు అదే రకంగా మరి స్కూటీలు ఇస్తా అన్నాడు, ల్యాప్టాప్లు ఇస్తా అన్నాడు, మరి దాని విషయంలో జరిగింది మోసం. మరి ఇప్పుడే ఆటో సోదరులు వచ్చారు, ఆటో సోదరులకు జరిగింది, మా సత్తమ్మ జరిగింది, మా మధు చెప్పినప్పుడు మధుకు జరిగింది, కార్మికులకు జరిగింది. మరి ఎంతమంది మోసాలని ఇప్పుడే అంటుడు మా సర్పంచ్ సాబ్ చెప్పిండు, ఎనిమిది నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులకు మరి వాళ్ళకు జీతాలు లేవని, మరి వాళ్ళకి జరిగింది. మా మున్సిపల్ చైర్మన్.
ఉన్నోడు లేనోడు అనేది ఏమీ లేకుండా భూమి ఎన్ని ఎకరాలను ఉండని ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ ఇవ్వాలి. ఎందుకంటే రైతు అన్నవాడు గిట్టుబాటు ధరలు లేక మరి నష్టపోతా ఉన్నాడు. రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే ఆలోచించి ఈ సంక్షేమ పథకాలు మనకు రైతులకు రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఇవ్వడం జరిగింది. మరి రైతు బాగున్నప్పుడే ఈ రాష్ట్రం బాగుంటుందని. మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా తులం బంగారం అన్నాడు, తులం బంగారం కూడా ఇస్తలే. ఆ తులం బంగారం కూడా కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.